తదంగత్వేన సుముహూర్తం కారయేదు.
ఇలా దోమలు కుడతాయి, మరి దోమలు పడతాయి. ఇలా పాద వర్ణాల్సిన.
నడుస్తుంది అట్లా. తదంగత్వేన సుముహూర్తం కారయేదు. ఇంతసేపు లగ్నాష్టకాలు మంగళాష్టకాలు అని చెప్పని అంటారు. ఈ అష్టకాలు చాలా విశేషమైనటువంటి, ఎందుకంటే వివాహం చేసుకోబోయే ముందు ఇవన్నీ చెప్పినట్టయితే దృష్టి దోషాలన్నీ కూడా పోతాయని చెప్పని శాస్త్రం. వేల మంది మనం పిలుస్తాం, కార్డులు ఇచ్చి వేలాది మంది వస్తారు. వచ్చిన సందర్భంలో ఒకటి ఇవన్నీ కూడా పోవడం కొరకు ఎప్పటికి కూడా వాళ్ళు అన్యోన్యంగా జీవన విధానం చేయడానికి బ్రాహ్మణోత్తములు చక్కనటువంటి యొక్క మంత్రాన్ని చదివి ఆయా వాళ్లకు, మరి భగవంతునికి ఏం దృష్టి దోషం అండి అని అంటారు, ఎవరికైనా ఉంటుంది ఈ.
డాక్టర్ సాబ్ రాలే.
కాబట్టి ఆ యొక్క వివాహ సందర్భంలో ఇచ్చేటువంటి ఒక విశేషమైనటువంటి ఒక సందర్భంలో సుముహూర్తం, సుముహూర్తంలో ఈ సుముహూర్త విశేషం చాలా గొప్పనైనటువంటిది. ఎందుకంటే.